बोलो स्वतंत्र भारत के।
ముందరొచ్చి నిల్చుంటారు మీరు. ఏం లేకుంటే ఇందమ్మా.
बोलो।
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो भारत माता की। డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన భారతదేశానికి బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి మరెందరో మహానుభావులు వారి యొక్క త్యాగాల ఫలితాల వల్ల మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఇప్పటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్ర దినోత్సవం మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఆదిలాబాద్ బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ జెండా ఆవిష్కరణలో పాల్గొన్నటువంటి మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా మరి ఇలా మన స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత అనేకమైనటువంటి కులాలున్నా మతాలున్నా మరి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరం కూడా కలిసి ఈ భారతదేశాన్ని, స్వతంత్ర భారతదేశాన్ని మనం మనం ముందుకెళ్తా ఉన్నాం. అందుకొరకే ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనం అందరం కూడా మరి ఆనాడు అనేక మంది ఏదైతే అసూలు బాసిన మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి సందర్భంలో మనమందరం ఈరోజు స్వతంత్ర భారతదేశంలో స్వేచ్ఛగా ఈరోజు జీవిస్తున్నామంటే వార వారి యొక్క త్యాగ ఫలితమే. అందుకొరకే ఈరోజు మరి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మరొకసారి దేశ ప్రజలకు ఇలా బీఆర్ఎస్ పార్టీ కార్యంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బోలో భారత్ మాతా కీ, బోలో స్వతంత్ర భారత్ కీ.